నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాము తండ్రి. అలాగే వాక్య ధ్యానించడానికి సహాయం చేయండి, నీవే మాతో మాట్లాడండి తండ్రి. ఈ ఉదయకాలం ఈ ప్రార్థనను ఏకీభవించిన వారిని, ఈ మాటలు వింటున్న వారిని, వారి కుటుంబాలను యేసయ్య నీవే దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఎలాగ దేవుని సన్నిధిలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీకు, వాక్యాన్ని వింటున్న ప్రతిదినము వాక్యాన్ని విని వాక్యం చేత బలపరచబడుతున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క మహాకృపను బట్టి గడిచిన దినాలన్నీ కూడా దేవుడు ప్రయాణాల్లో క్షేమం అనుగ్రహించి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి మంచి ఆరోగ్యాల చేత మనల్ని నింపి మరలా ఈ ఉదయకాలం ఇలా ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి, ఆయన మాటలు మనం ధ్యానించడానికి దేవుడు చూపుచున్న మహాకృపను బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. దెస్సలోనికి రాసిన రెండవ పత్రిక సంఘానికి అపోస్తుడైన పౌలు రెండవ పత్రిక రాస్తూ 3వ అధ్యాయం 16వ వచనంలో ఇలాగూ రాశారండి. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించునుగాక, ప్రభు మీకు అందరికీ తోడయుండునుగాక అని వ్రాయబడి ఉందండి. దెస్సలోని పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఈ వాక్యం రాయబడి ఉంది. ప్రభువే సమాధానకర్తకు, ప్రభువే మనకు తోడై ఉండును అని వాక్యం రాయబడింది. ఎల్లప్పుడూ కూడా ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించే దేవుడు అని వ్రాయబడింది. మనం ఆరాధిస్తున్న దేవుడు సమాధానకర్త, సమాధానకర్త. ఆయనే మనకి ఎల్లప్పుడూ కూడా సమాధానము అనుగ్రహించునని ఉదయకాలం దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. కనుక సమాధానం లేని కుటుంబాల్లో నా దేవుడు, సమాధానం లేని పరిస్థితుల్లో నా దేవుడు నిశ్చయంగా ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నా దేవుడు సమాధానం అనుగ్రహించును గాక. మన దేవుడు సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు అండి. బైబిల్ గ్రంథాల చరిత్రలో మనం చూసినట్లయితే అనేక మంది జీవితాల్లో సమాధానం లేనప్పుడు దేవుడే వారి మధ్య సమాధానాన్ని అనుగ్రహించి దీవించి ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉంటామండి. మనకందరికీ తెలుసు యాకోబు యోసేపుల యొక్క చరిత్ర. యోసేపు తన మామ ఇంటి నుంచి తన ఇంటి సొంత గ్రామానికి వచ్చేటప్పుడు ఒక రాత్రంతా కూడా ప్రార్థన చేసినప్పుడు, ఎందుకంటే అన్నయ్య ఇంతకుముందు జరిగిన పరిస్థితిని గుర్తుపెట్టుకుని తను ఎక్కడ చంపేస్తాడన్న భయంతో యాకోబు రాత్రంతా కూడా యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేసినప్పుడు.